వైదేహిని తీసుకొచ్చి నిజం బయట పెట్టించిన మురారి షాక్లో ముకుంద ఆదర్శ్ భవాని. ఇంతకు ఏం జరిగింది? అసలు వైదేహిని తీసుకొచ్చి ఏం నిజం బయట పెట్టించాడు మురారి? వైదేహి మీద మురారికి అసలు అనుమానం ఎందుకు కలిగింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా భవానీ ఆలోచించి కృష్ణ దగ్గరికి వెళ్తే ఏదైనా క్లూ దొరుకుతుందేమో, అసలు మురారి కృష్ణ దగ్గరికి వెళ్ళాడేమో అని చెప్పి భవానీ మరుసటి రోజు ఉదయాన్నే కృష్ణ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇంకా అలా వెళ్ళి కృష్ణను అడగకముందే ఏసీపీ సార్ రాలేదా అత్తయ్య అని చెప్పనేసరికి భవానీకి అయితే అర్థమవుతుంది. ఇంకక్కడ ప్రభాకర్ భవానీని ఆ రోజు సాయంత్రం జాతర ఉందని అక్కడ ఆపించేసరికి భవానీకి ఇటు మురారి కనిపించక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులైతే అక్కడే ఆగిపోతుంది. ఇంకా ఎప్పుడైతే ముకుంద ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుసుకున్న తెలిసిన మురారి అయితే వెంటనే టెన్షన్గా అక్కడ ఉంటే ఏం సమాధానం చెప్పాలో, కృష్ణకు పిల్లలు పుట్టరని నిజం బయట పెట్టాలన్న ఉద్దేశంతో అక్కడి నుంచి అయితే బయటికి వచ్చేస్తాడు. ఇంకా ఒక రోజంతా కూడా తన ఫ్రెండ్ దగ్గరే ఉండిపోతాడు. ఏంటి మురారి ఏం జరిగింది అనగానే, ఏమో రా నాకేమీ అని తెలియడం లేదు, నా వెనక ఏం జరుగుతుందో అర్థం కావట్లేదని చెప్పాను. కానీ అసలు ఏంటిదంతా, అసలు ఆ వైదేహిని పట్టుకుంటే ఏదైనా జ అవకాశం తెలిసే అవకాశం ఉందేమో, ఈ మీరా ఇలా ఎందుకు ప్రవర్తిస్తుందో తెలుస్తుంది కదా, నాకెందుకో ఆ మీరానే ముకుందని అనిపిస్తుంది. ఇంతకు ముందు నీ జీవితంలో అలజడి రేపింది, ఇప్పుడు కూడా తన ఫ్రెండ్గానే ఇంట్లో అడుగు పెట్టింది, అసలు వైదేహి నడుగు మురారి అని చెప్పి ఇంకా తన ఫ్రెండ్ గోపి చెప్పడంతో సరేనని ఇంకా మీరా మీరా గురించి అడుగుదామని వైదేహి దగ్గరికి వెళ్తాడు. ఇంకప్పుడే శ్రీనివాస్ అయితే వైదేహి ఫోన్ చేస్తాడు. ఏంటమ్మా ముకుంద ఎలాంటి పని చేసింది అని చెప్పాను. కానీ అదే నాకు అర్థం కావట్లేదు అంకుల్, నేను ఎంతగానో తనకు చెప్పి చూశాను, కృష్ణ కూడా నీకులాంటి ఒక ఆడదే కదా, తన జీవితాన్ని ఎందుకింతలా న్యాయ అన్యాయం చేశావు, తన జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తున్నావు, మురారిని మోసం చేసి దంతా చేయడం మంచిది కాదు అని నేను ఎంతగానో నచ్చ చెప్పాలని చూశాను అంకుల్, కానీ నా మాట వినిపించుకోలేదు అని చెప్పాను. కానీ సరేనమ్మా నేను ఒకసారి మాట్లాడి చూస్తాను అని చెప్పి ఇంకా శ్రీనివాస్ అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా కృష్ణకు అన్యాయం చేశాను అన్న మాటలు విన్న మురారి అయితే నేరుగా వైదేహి దగ్గరికి వెళ్ళి నిలబడేసరికి వైదేహి షాక్ అయిపోతుంది. ఏంటి మురారి గారు ఇలా వచ్చారనగానే మీరు నన్ను చూసి ఎందుకు టెన్షన్ పడుతున్నారు, అసలు మీరు ఫోన్లో ఎవరితో మాట్లాడారు, కృష్ణకు అన్యాయం చేశానని ఎవరికి చెప్పారు చెప్పండి అని చెప్పనేసరికి అది అది అని టెన్షన్ పడుతూ ఉండగానే సరే మీరు ఏం చెప్పట్లేదని నాకు అర్థమైంది, నేను వెంటనే పరిమళకు ఫోన్ చేసి మీ డాక్టర్ లైసెన్స్ క్యాన్సిల్ చేయిస్తాను, మీరు కృష్ణకు అన్యాయం చేశానని ఎవరితోనో మాట్లాడుతున్నారు, అసలు ఏం మాట్లాడుతున్నారు, మా ఇంట్లో ఉన్న మీరా ఎందుకు సరోగసి మదరగా ఉంటానని చెప్పింది, ఎందుకు మా జీవితంలోకి వచ్చింది, మమ్మల్ని ఎందుకు బాధ పెడుతుంది, అని చెప్పి ఇంకా నిలదీసేసరికి, క్షమించండి మురారి గారు, మీరు అనుకుంటున్నట్టు తను మీరా కాదు ముకుంద. ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని మీ ఇంట్లో అడుగుపెట్టింది. కృష్ణకు పిల్లలు పుట్టే అవకాశాన్ని దూరం చేసింది. మీ బిడ్డను తన కడుపులో మొయ్యాలని సరోగసి మదర్గా తన మీ బిడ్డను తన కడుపులో వేసుకుంది అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా మురారి షాక్ అయిపోతాడు. ఇంత జరుగుతుంటే మీరు ఎలా చూస్తూ ఊరుకున్నారు అని చెప్పాను కానీ ఏం చేయమంటారు, చనిపోతానంది, ఏం చేయమంటారు, తెలిసి తెలిసి ఒక ఆడపిల్ల చనిపోతానంటే నేను సహాయం చేయకుండా ఎలా ఉండగలను అని చెప్పాను కానీ తను చనిపోతానంటే మరొకరు మాతృత్వం లేకుండా చేయడానికి కూడా మీరు వెనకాడరా ఏంటి అంటూ ఇంకా వైదేహినైతే తిట్టి నేరుగా మురారి అయితే కృష్ణ దగ్గరికి బయలుదేరతారు. ఇంక ఈ లోపు ఇక్కడైతే భవా రేవతి అయితే భవానికి ఫోన్ చేస్తుంది. అక్క ఇక్కడ ఆదర్శ్ అని చెప్పనేసరికి ఏం జరిగింది రేవతి, ఎందుకు టెన్షన్ పడుతున్నావు అనగానే ఆదర్శ్ ఫుల్గా తాగేసి ముకుందకు రివాల్వరు గురిపెట్టాడక్క, నాకు చాలా భయంగా ఉందని చెప్పాను కానీ నేను ఇప్పుడే బయలుదేరి వస్తాను రేవతి, ఏ తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా మీరే అడ్డుకోండి అని చెప్పి భవానీ వెంటనే అర్జెంట్ పనుందని బయలుదేరిపోతుంది. భవానీ ఎలా వెళ్తుందో లేదో అలా మురారి అయితే వస్తాడు. రా కృష్ణ నీతో మాట్లాడాలని ఇంకా కృష్ణని ఇంటికి తీసుకొస్తాడు. ఏమైంది ఏసీపీ సార్, ఎందుకు టెన్షన్ పడుతున్నారు? ఇప్పుడే పెద్దత్తయ్య వాళ్ళు వచ్చి వెళ్ళారు అని చెప్పాను కానీ పెద్దమ్మ వచ్చిందా, నిన్నేమైనా అడిగిందా అని చెప్పాను కానీ లేదు ఏసీపీ సార్ ఏమీ అడగలేదు, కానీ చాలా టెన్షన్గా ఉన్నారని మాత్రం అనిపించింది అని చెప్పాను కానీ ఇక్కడ ఇంటి దగ్గర ఇంత పని జరిగిందంటూ ముకుంద ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసిపోవడంతో పాటు వైదేహి చెప్పిన విషయాలన్నీ కూడా చెప్పేసరికి ఇవన్నీ నాకు ముందే తెలిసి ఏసీపీ సార్, తను ముకుందనని నా దగ్గర చెప్పింది, అందుకే నేను అక్కడి నుంచి వచ్చేసాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా మురారి షాక్ అవుతాడు. ఏంటి కృష్ణ, నీకింత తెలిసిన తర్వాత నాకు ఎందుకు చెప్పలేదు? నేను చెప్పలేదనే కదా బాధపడ్డావు, మరి నీకింత విషయం తెలిసాక నాకు ఒక మాట చెప్పాలి కదా. మనం ఇదంతా దాచిపెట్టడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఇప్పుడు మనం పెద్ద పెద్ద పెద్దమ్మకి మొత్తం అన్ని విషయాలు చెప్పేయాలి. మనం ఇలా దాచిపెడితే మనం తప్పు చేసిన వాళ్ళ ఉంటాము. ముకుంద నిజస్వరూపం పెద్దమ్మకి తెలియాలి. తెలిస్తే ఏమవుతుంది, నీకు పిల్లలు పుట్టరనే విషయం తెలుస్తుంది అంతే కదా. దానికి కారణం కూడా ముకుందనే కదా. వెంటనే వెళ్ళి చెప్దామని ఇంక వెంటనే కృష్ణ మురారి ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఏంటి మురారి, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏమైపోయావు, అసలు నువ్వు ఇదంతా ఏం చేశావు, ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు నువ్వే తండ్రి వంట కదా అని చెప్పనేసరికి ఒక్క నిమిషం పెద్దమ్మ, నేను చెప్పే అవకాశం నాకు ఇవ్వండి. తను చెప్పినట్టుగా ఏది నిజమో ఏది అబద్ధమో అన్ని విషయాలు మీకు తెలుస్తాయి మేడం, డాక్టర్ వైదేహి మేడం అని చెప్పనేసరికి వైదేహి అయితే లోపలికి వస్తుంది. వైదేహి లోపలికి రావడంతో ముకుంద టెన్షన్ పడిపోతూ ఉంటుంది.
ఎక్కడ నా విషయాలన్నీ బయట పడిపోతాయా అని టెన్షన్ పడుతూ చెప్పదులే అనుకునే లోపే ఇంకా వైదేహి మొత్తం విషయం అంతా కూడా చెప్పుకొచ్చేస్తుంది. ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్న విషయం, కృష్ణకు పిల్లలు పుట్టే అవకాశం లేకుండా చేసిన విషయం, మురారి బిడ్డను తన కడుపున మోస్తున్న విషయం, అన్ని విషయాలు కూడా చెప్పుకొచ్చేసరికి భవానీకైతే చాలా కోపం వస్తుంది. ముకుంద చెంప చెల్లుమనిపిస్తుంది. లేదే ఆంటీ, వీళ్ళంతా కావాలనే మోసం చేస్తున్నారు, అసలు ఈ మేడం చెప్పేదంతా అబద్ధం, నేను సరోగసి మదర్ని కాదు, నేను నిజంగా మురారి బిడ్డకు తల్లినే, మురారి నాకు సంబంధం ఉంది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా వైదేహికి అప్పటి వరకు నార్మల్గా ఉన్నా కానీ వైదేహికి ఎప్పుడైతే ముకుంద అలా మాట్లాడుతుందో ఇంక వెంటనే చెంప చెల్లుమనిపిస్తుంది. అబద్ధం చెప్పొద్దుకు ముకుంద, నువ్వు అబద్ధం ఆడుతున్నావు, నీకు మురారికి ఎటువంటి సంబంధం లేదు, సరోగసి చేసింది నేను, మురారి బిడ్డను నీ కడుపులో ప్రవేశపెట్టింది నేను అంటూ ఇంకా వైదేహి మాట్లాడుతుండగానే ఇంకా ఇంతకు ముందు రివాల్వర్ దించేసినా కానీ ఇంకా ఆదర్శ్ చాలా కోపంగా మాటలన్నీ విన్న తర్వాత ఇన్ని రోజులు నేనే తప్పుగా అర్థం చేసు అపార్థం చేసుకున్నాను అని చెప్పి వెంటనే ఇంకా ముకుందకైతే రివాల్వర్ గురి పెడతాడు. ఇంకా అందరూ కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. ఎవ్వరు కూడా ఏం మాట్లాడొద్దు, నన్ను ఆపొద్దమ్మా, ఇప్పటికే ముకుంద వల్ల నేను ఎన్నో కోల్పోయాను, మురారి ప్రతిసారి దోష అవుతున్నాడు, మురారి ఏ తప్పు చేయకపోయినా మురారియే దోషిగా ఉంటున్నాడు, ఇప్పుడు ఈ ముకుంద వల్ల కృష్ణకు జన్మలో తల్లయ్యే అవకాశం లేకుండా చేశాడు, దీన్ని వదిలిపెట్టను అంటూ ఇంకా ఆదర్శ అయితే ముకుంద తలకు రివాల్వర్ గురిపెట్టి ఇంకా షూట్ చేయడానికైతే సిద్ధమైపోతాడు. వద్దు ఆదర్శ్, తొందరపడకు, ముకుంద కడుపులో మన ఇంటి వారసుడున్నాడు అని చెప్పాను కానీ ఎలాంటి దాన్ని కడుపులో మన ఇంటి వారసుడుంటే మనకు ఆ వారసుడు అవసరం లేదు, ఎలాంటి వా దాని కడుపులో అసలు మన బిడ్డ ఉండడానికి వీల్లేదమ్మా, దీన్ని చంపేస్తాను అంటూ ఇంకా ఆదర్శ్ అయితే ముకుంద తలకు రివాల్వర్ గురి పెడతాడు. మరి ఇప్పుడు ఆదర్శ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? భవానీ ఏం చేస్తుంది? మరి ముకుంద ఇటు కృష్ణ మురారి ఏం మాట్లాడతారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.